This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 136. లోపలికి వెళ్ళి మీ పని మనిషికి ఏం పనులు చెప్తావో వెళ్ళి చెప్పుకో మోహన్, ఇక మేము వెళ్తాము, నువ్వు రా ఎనిమి అంటూ కళ్యాణ్ ఎనిమి చేపట్టుకుని వెళ్ళిపోతాడు. మోహన్ వెళ్తున్న కళ్యాణ్ వైపు అనుమానంగా చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. మోహన్ లోపలికి వెళ్ళేసరికి శ్రేయ బాబుని ఎత్తుకొని, ఇక నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాను నాన్న, నిన్ను వదిలిపెట్టి వెళ్ళను అంటూ సంతోషపడుతుంటుంది. మోహన్ కుటుంబ సభ్యులు కూడా ఆ తల్లి ప్రేమను చూస్తూ సంతోషపడుతుంటారు. మోహన్ తన్ని కోపంగా చూస్తూనే, అమ్మరే సురేఖ, మన ఇంటి పని మనిషి మంగమ్మని రమ్మని చెప్పు అని అంటాడు. కిచెన్లో గిన్నెలు కడుగుతుందన్నయ్యా, ఇప్పుడు తనెందుకు, నీకేమైనా కావాలంటే చెప్పు, నేను తీసుకొస్తాను అంటుంది సురేఖ. నాకేమి వద్దమ్మా, ముందు తన్ని రమ్మను అంటాడు మోహన్ శ్రేయ వైపు కోపంగా చూస్తూ. పని మనిషిని రమ్మన్నందుకు శ్రేయతో సహా శకుంతల, రామకృష్ణ గారు అందరూ అనుమానంగా చూస్తుంటారు. సరే అన్నయ్య అని చెప్పి సురేఖ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మంగమ్మని ఎందుకు రమ్మంటున్నావురా అని రామకృష్ణ గారు అనుమానంగా అడుగుతాడు. ఈ రోజు నుంచి మంగమ్మని ఇంటి పని మానేయమని చెప్పడానికి అంటాడు మోహన్. అది విని శ్రేయ కోపంగా చూస్తుంటే శకుంతల, రామకృష్ణ గారు కంగారు పడుతుంటారు. ఏంటి బాబు గారు రమ్మన్నారంట అంటూ పని మనిషి మంగమ్మ అక్కడికి వస్తుంది. ఈ రోజు నుంచి నువ్వు ఇంట్లో పని మనిషిగా రావద్దులే మంగమ్మ, కొత్త పని మనిషినైనా తనని పెట్టుకున్నాంలే అంటాడు శ్రేయాని చూపిస్తూ. ఆ మాటలకి శ్రేయ ఇంకా కోపంగా చూస్తుంటే ఖరీదైన మోడర్న్ డ్రెస్లో ధనవంతుల అమ్మాయిలాగా కనిపిస్తున్న శ్రేయాని చూసి మంగమ్మ ఆశ్చర్యపోతుంటుంది. నువ్వంతా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదులే మంగమ్మ, ఈ రోజు నుంచి తనే మా ఇంటి పని మనిషి అని మోహన్ ఒత్తి పలికి చెప్తాడు. కానీ బాబుగారు, ఇంత సడన్గా నన్ను పనిలో నుంచి తీస్తే ఎలా అని అంటుంది మంగమ్మ బాధపడుతూ. వరీ కాకు మంగమ్మ, నువ్వు ఇంట్లో పని మనిషిగా రాకపోయినా మా ఆఫీసులో స్వీపర్గా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఇక నుండి నీకు ఆఫీసులోనే పని ఉంటుంది, నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఈ డబ్బు తీసుకుని వెళ్ళి రేపు ఆఫీస్కి వచ్చి కలువు అని చెప్పి జేబులో నుంచి కొంత అమౌంట్ తీసి తనకి ఇస్తూ చెప్తాడు. మంగమ్మ ఆ డబ్బు తీసుకుని, సంతోషం బాబు, ఆఫీస్కి వచ్చి కలుస్తాను అని చెప్పి తను వెళ్ళిపోతుంది.
ఏంటి మోహన్ ఇదంతా? నిజంగానే ఆ అమ్మాయిని పని మనిషిని చేస్తావా ఏంటి? తన్ని అలా చూడటం కరెక్ట్ కాదురా అని అంటాడు రామకృష్ణ గారు. తప్పు మోహన్, ఎంతైనా శ్రేయ గొప్పింటి అమ్మాయి, తనతో ఇంటి పనులు ఎలా చేయించుకుంటాము అని అంటుంది శకుంతల గారు. తల్లిదండ్రుల మాటలకి ఏమంటాడా అని శ్రేయ మోహన్ వైపు చూస్తుంటుంది. మోహన్ మాత్రం తనని ఎరుపెక్కిన కళ్ళతో చూస్తూ, తన విషయంలో అసలు తప్పొప్పులు చూడటానికి వీల్లేదమ్మా. తను పని మనిషిగా చేస్తానని ఒప్పుకొని ఈ ఇంట్లోకి వచ్చింది. తన విషయంలో ఇక్కడ ఎవ్వరూ నా మాటకి అడ్డు చెప్పకండి అని తల్లిదండ్రులకి సీరియస్గా చెప్తాడు. దాంతో ఎవ్వరూ ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతే శ్రేయ మాత్రం మోహన్ని కోపంగా చూస్తుంటుంది. మోహన్ తన దగ్గరికి వచ్చి ఆ చూపుల్ని విరక్తిగా చూస్తూ తన దగ్గర ఉన్న బాబుని తీసుకుని ఎత్తుకుని వెళ్ళి మంగమ్మ వదిలేసిన గిన్నెలు కడుగు అంటాడు. శ్రేయ అహంకారంగా చూస్తూ, ఇది దారుణం మోహన్, నాతో ఇంటి పనులు చేయించుకోవటం అన్యాయం అంటుంది. అన్యాయం దారుణాల గురించి నువ్వేం మాట్లాడాలి మరి అంటాడు వెటకారంగా. ఆ మాటలకు శ్రేయ కోపంగా మొహం తిప్పుకుంటుంది. అయినా అన్నీ ఒప్పుకొని ఇంట్లోకి వచ్చి దారుణాలు అన్యాయాలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేంటి? ఈ ఇంటి పని మనిషిగా అయితేనే ఇక్కడ ఉంటావు, లేకపోతే ఇప్పుడే నిన్ను మళ్ళీ మెడ పట్టుకుని బయటికి గెంటుతాను. కిచెన్లోకి వెళ్ళి పని చూసుకుంటావా లేదంటే బయటికి వెళ్తావా అని సీరియస్ అవుతాడు. శ్రేయ కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా కొడుకుని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను, నా కొడుకుని చూడటం కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి జీవితంలో ఎప్పుడూ చేయని గిన్నెలు కడిగే పని చేస్తుంటుంది. నాకు తెలిసి తనకు వంట వచ్చి ఉండదమ్మా. 2 రోజులు, కేవలం 2 రోజుల్లో తనకి వంట చేయటం నేర్పించి మళ్ళీ మీరు కిచెన్ వైపుకు వెళ్ళకండి అని తల్లికి చెల్లెలికి చెప్పి కొడుకుని ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి నానా, అన్నయ్య నిజంగానే తన్ని పని మనిషిని చేస్తున్నాడు అని అంటుంది సురేఖ బాధపడుతూ. చేసుకున్న వారికి చేసుకున్నంత కొన్ని శిక్షలు అనుభవించక తప్పదమ్మా అంటాడు రామకృష్ణ గారు. శ్రేయ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఆ గిన్నెలు కడుగుతూ ఉండిపోతుంది.
ఇంటికి వచ్చిన మైథిలి బాధపడుతూ, ఏమైనా శ్రేయాని పని మనిషిగా చేయటం దారుణం కదా కళ్యాణ్ అని అంటుంది. కళ్యాణ్ అద్దం ముందు నిలబడి ఆఫీస్కి రెడీ అవుతూ, అవును చాలా దారుణం అని అంటాడు నిర్లక్ష్య ధోరణిలో. దారుణం అని అంటూనే మోహన్కి కనీసం నచ్చ చెప్పే ప్రయత్నమైనా చేయలేదేంటి కళ్యాణ్ అని అడుగుతుంది. నువ్వు నచ్చ చెప్పే ప్రయత్నం చేయబోతుంటేనే మోహన్ నీ దగ్గర నుంచి మాట తీసుకొని మళ్ళీ నిన్ను నోరు ఎత్తనివ్వకుండా చేశాడు. అలా నన్ను కూడా చేసుకోమంటావా అని అడుగుతాడు కళ్యాణ్. అది కాదు కళ్యాణ్ అని మైథిలి ఇంకా ఏదో మాట్లాడబోతుంటే, నేను చెప్పేది విను ఎనిమి. అసలు శ్రేయ నీడని చూడటానికి కూడా ఇష్టం లేని మోహన్ తన్ని కనీసం పని మనిషిగానైనా ఇంట్లోకి రానివ్వటానికి ఒప్పుకున్నాడు. ముందు దానికి సంతోషపడు అంటాడు. ఇందులో సంతోషపడటానికి ఏముంది? ఈ విషయం ఆర్యకు తెలిస్తే ముందు నీ మీదని విరుచుకుపడతాడు, అది చూసుకో అని చెప్పి ఎనిమి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకొని మీదకి గుంజుకొని తన నడుము చుట్టూ చేతులు వేసి చుట్టుకొని, తమరు కూడా నాకు అటెండర్గా చేశారు కదా మేడం, అది మర్చిపోయారా అని అడుగుతాడు. అవి మర్చిపోయే దారుణాల మహానుభావా అని అంటుంది కళ్యాణ్ మెడ చుట్టూ మాలలాగా చేతులు వేసి అల్లుకొని. నేను నీతోటి ఎన్ని దారుణాలు చేయించినా నీకు నా మీద ప్రేమ కలిగిందా లేదా అని అడుగుతాడు. అంటే ఇప్పుడు శ్రేయాకి మోహన్ మీద ప్రేమ కలుగుతుందనుకుంటున్నావా? నెవ్వర్, అలాంటి ఆశలేమీ పెట్టుకోకు అని అంటుంది. అబ్బా, తనకి ప్రేమ కలుగుతుందా లేదా అనేది తర్వాత విషయం. అసలు ముందు వారిద్దరూ ఒకే దగ్గర కలిసి ఉండే పరిస్థితులు రావాలని ఎదురు చూశాను. వారి ఇద్దరి మధ్య బాబు అనే బంధం ఉంది కాబట్టి ఎప్పుడోకప్పుడు వాళ్ళిద్దరూ కలుస్తారని ఎదురు చూడాలి. కానీ ముందే ఇలా నెగటివ్గా మాట్లాడుకోవటం ఎందుకు ఎనిమి అని అంటాడు. నువ్వు చెప్పేది కూడా నిజమే, సరే ఏమవుతుందో చూద్దాం అంటుంది మైథిలి. కళ్యాణ్ తన బుగ్గన ముద్దు పెట్టి, సాయంత్రం నువ్వు నేను చెర్రీ కలిసి సరదాగా బయటికి వెళ్దాం, రెడీగా ఉండు అంటాడు. ఓకే మెంటలోడా అంటుంది కళ్యాణ్ బుగ్గలు రెండు నొక్కుతూ. కళ్యాణ్ నవ్వుతూ తన తలని ఢీకొట్టి బాయ్ అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అన్యోన్యమైన వాళ్ళ కాపురానికి మైథిలి సంతోషంగా నవ్వుతుంటుంది.
సూర్య జెస్సీతో కలిసి కారులో కూర్చొని ఆఫీస్ వైపు వస్తుంటాడు. అయినా ఇప్పుడు నువ్వు ఆఫీస్కి ఎందుకు జెస్సీ అని అడుగుతాడు సూర్య. ఏంటి సూర్య, నా ఆఫీస్కి నేను రావద్దా అని అడుగుతుంది జెస్సీ. రావద్దని కాదు, ఇప్పుడు నువ్వు వచ్చి చేసేది ఏముంది అని అడుగుతాడు డ్రైవ్ చేస్తూ. ఎలాగో మన ఎంగేజ్మెంట్కి స్టాఫ్ని ఇన్వైట్ చేయాలి కదా సూర్య, ఇప్పుడే వచ్చి అందరినీ ఇన్వైట్ చేశాననుకో ఓ పని అయిపోతుంది కదా అంటుంది జెస్సీ. అదేదో నేనే ఇన్వైట్ చేసేవాడిని కదా జెస్సీ, నువ్వెందుకు అని అడుగుతాడు సూర్య. నేను ప్రత్యేకంగా ఒకరిని ఇన్వైట్ చేద్దామని వస్తున్నానులే అని అంటుంది. ఎవర్ని అని అడుగుతాడు అనుమానంగా చూస్తూ. ఇంకెవర్ని, మన ఇద్దరికీ బద్ధ శత్రువైన ఆ క్రాంతిని అని అంటుంది. తన మాటలకు సూర్య కాస్త కంగారు పడుతూ ఆఫీస్ ముందు కారాపి, తనని ఇన్వైట్ చేయటం ఎందుకు జెస్సీ, ఏమి వద్దు, సైలెంట్గా ఊరుకో అంటాడు సూర్య. నో సూర్య, తనని ఇన్వైట్ చేయకుండా ఎందుకుండాలి? తను మన ఎంగేజ్మెంట్కి రావాలి, మన ఎంగేజ్మెంట్ చూడాలి, అంతే, ముందు పద అని చెప్పి కారు దిగి ఆఫీస్ లోపలికి వెళ్తుంటుంది జెస్సీ. అసలు నిన్న జరిగిన దానికి సూర్య క్రాంతిని ఫేస్ చేయడానికే ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు జెస్సీ మాటలకు ఇంకాస్త చిరాకు పడుతూ కారు దిగి తనతో కలిసి లోపలికి వస్తుంటాడు. ఇద్దరు కలిసి లోపలికి ఎంటర్ కాగానే బాస్ అని వినయంతో అందరూ లేచి good morning sir, good morning madam అంటూ విష్ చేస్తుంటారు. గుడ్ మార్నింగ్ అంటూ ఇద్దరు లోపలికి వస్తుంటారు. క్రాంతి పక్కనే కూర్చున్న భాను వాళ్ళని చూసి, మన సూర్య సార్ కాబోయే వైఫ్తో వస్తున్నాడే అని అంటుంది. దాంతో ఆటోమేటిక్గా క్రాంతి చూపులు వాళ్ళ వైపుకి తిరిగి భానుతో పాటు లేచి నిలబడుతుంది. జెస్సీ సూర్య చేపట్టుకొని క్రాంతిని ఓరగా చూస్తూ దగ్గరకు వస్తుంది. నిన్న జరిగిన సంఘటనకి క్రాంతికి అవమానంగా అనిపిస్తూ సూర్యని చూడటానికి కూడా ఇబ్బంది పడుతుంటుంది. సూర్య కూడా ఆ సంఘటనకి క్రాంతి మొహాన్ని ఫేస్ చేయలేక ఇబ్బంది పడుతుంటాడు. Good morning sir, good morning madam అంటుంది భాను. గుడ్ మార్నింగ్ అని ఇద్దరు బదులిస్తారు. కానీ క్రాంతి మాత్రం విష్ చేయకుండా మౌనంగా ఉండిపోతుంది.
జెస్సీ అది చూసి, కనీసం గుడ్ మార్నింగ్ కూడా చెప్పడం లేదేంటి, ఈ సూర్య తనకి అంత చనువిస్తున్నాడా అని అనుకుంటూ ఉండిపోయి ఇద్దరినీ అనుమానంగా చూస్తుంటుంది. కానీ ఇద్దరు ఒకరికొకరు చూసుకోకుండా నేల చూపులు చూస్తుంటారు. జెస్సీ పైకి చిన్న నవ్వు నటిస్తూ, హాయ్ క్రాంతి, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. క్రాంతి తన పలకరింపుని అనుమానంగా చూస్తూనే బాగున్నాను అని పొడి పొడి మాటలతో సమాధానం చెప్తుంది. జెస్సీ ఇద్దరి మొహల్ని గమనిస్తూ, డౌట్ లేదు, వీరిద్దరి మధ్య ఏదో జరిగింది అని అనుకుని, ఏంటి క్రాంతి అలా ఉన్నావు అని అడుగుతుంది. ఎలా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను కదా అని అంటుంది కాస్త నవ్వు పులుముకొని. సరే బాగానే ఉన్నావని నేను కూడా అనుకుంటున్నానులే అని స్టాఫ్ అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, హాయ్ my dear friends, మరో వారం రోజుల్లో మీ సూర్య సార్కి నాకు ఎంగేజ్మెంట్ జరగబోతుంది. మా ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి మీరందరూ తప్పకుండా రావాలి, ఏ ఒక్కరూ మిస్ అవ్వద్దు అని ఇన్వైట్ చేస్తుంది. జెస్సీ అలా చెప్తుంటే సూర్య క్రాంతి నేల చూపుల నుంచి నిదానంగా తలలు పైకెత్తి ఓరగా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ మేడం, తప్పకుండా వస్తాము అంటారు స్టాఫ్ మెంబర్స్ నవ్వుతూ. ఖచ్చితంగా వస్తాం మేడం అంటుంది భాను కూడా. క్రాంతి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాండ్ రాకపోవడం జెస్సీ గమనించి, నువ్వు కూడా మా ఎంగేజ్మెంట్కి తప్పకుండా రావాలి క్రాంతి అని స్పెషల్గా మళ్ళీ చెప్తుంది. క్రాంతి విని మౌనంగా ఊరుకుంటుంది. నువ్వు ఇలా చెప్తే రావని నాకు తెలుసు క్రాంతి, కానీ ఖచ్చితంగా నిన్ను ఎంగేజ్మెంట్కి రప్పించాలి. మా ఎంగేజ్మెంట్ చూసి నువ్వు కడుపు నిండా బాధపడాలి అని మనసులో అనుకొని, నువ్వు ఒకసారి క్యాబిన్లోకి రా క్రాంతి అని చెప్పి జెస్సీ సూర్యని తీసుకుని క్యాబిన్లోకి వెళ్తుంది. సూర్య తనతో క్యాబిన్లోకి వచ్చి, ఏం చేయబోతున్నా జెస్సీ, ఇప్పుడు క్రాంతిని లోపలికి ఎందుకు రమ్మన్నావు అని అడుగుతాడు. వెయిట్ సూర్య, నువ్వు వెళ్ళి నీ చైర్లో కూర్చో అని అంటుంది జెస్సీ సూర్య చైర్కి ఎదురుగా కూర్చుంటూ. తన ప్రవర్తనకి కాస్త చిరాకు పడుతూనే సూర్య వెళ్ళి మౌనంగా కూర్చుంటాడు. క్రాంతి పర్మిషన్ తీసుకుని లోపలికొచ్చి వాళ్ళకి ఎదురుగా నిలబడుతుంది. మరి జెస్సీ క్రాంతిని ఎలా ఇన్వైట్ చేస్తుంది అంటే క్రాంతి వచ్చేలా తను ఎలా మాట్లాడుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.